కేసీఆర్ గారు భిక్షమేసిన వచ్చిన వాళ్ళు పదవులు ఇవి. కేసీఆర్ గారి వల్ల వచ్చిన పదవులు అవి. కేసీఆర్ గారు తెలంగాణ లేకపోతే వాళ్ళు మంత్రులు ఎక్కడిది, ఎమ్మెల్యేలు ఎక్కడిది, వాళ్ళు సీఎంలు ఎక్కడిది? కేసీఆర్ గారు తెచ్చిన తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళు సీఎం అయిండు. కేసీఆర్ గారు తెచ్చిన తెలంగాణ రాష్ట్రానికి మంత్రి అయి కేసీఆర్ గారి మీదనే అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఆకాశం మీద ఉమ్మేస్తే వాళ్ళ మీదనే పడుతుంది. కేసీఆర్ గారు ఆకాశం లాంటోళ్ళు, ఆయనకేం తలిగాయి, ఏం కాదు.
అక్కకు నమస్కారం. ఎందుకంటే కేసీఆర్ భిక్ష వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తూ ముఖ్యమంత్రిగా నేడు ప్రమాణ స్వీకారం చేసిన నుంచి పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచిస్తున్నటువంటి నాయకుడు ఎవరంటే అది కేవలం రేవంత్ రెడ్డి గారే. మరి అక్క, ఈరోజు కేసీఆర్ ఇచ్చిన భిక్ష వల్లనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని అనుభవిస్తున్నట్లు. మరి ఆ రోజు గనక కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇవ్వకపోతే మరి కేసీఆర్ గారు ఎక్కడ ఉండేవారు, ఏం చేసేవారు? ఒకసారి మీరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉండేది. దీన్ని బట్టి మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు ఒకసారి వెనుక తిరిగి చూసుకోవాలని నా యొక్క మనవి.